Hello friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో చంటిబిడ్డ విరోచనం అనేది ఏ విధంగా ఉంటుంది, అంటే న్యూ బోర్న్గా పుట్టిన బేబీ యొక్క విరోచనం ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి విషయాల్లో మనం కంగారు పడాల్సిన అవసరం లేదు అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. బిడ్డ పుట్టగానే విరోచనం అనేది నల్లగా అవుతుందండి. దీన్నే మెకోనియం పాస్ చేసింది అని అంటూ ఉంటారు. బిడ్డ పుట్టిన మొదటి 1-2 రోజులు ఈ మెకోనియంని పాస్ చేస్తూ ఉంటారు. సో ఆ తర్వాత విరోచనం అనేది పసుపు రంగులో అయితే అవుతుంది. చంటి బిడ్డలో పాలు తాగిన ప్రతిసారి కూడా విరోచనం అవటం చాలా కామన్ థింగ్ అండి. దానికి ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. కొందరు పిల్లలు ప్రతి 2 గంటలకి పాలు తాగుతారు. అలా తాగిన ప్రతిసారి కూడా మోషన్ అనేది పాస్ చేస్తూ ఉంటారు. ఈ రకంగా బిడ్డ రోజుకి 8 నుంచి 10 సార్లు అయినా మోషన్ అయితే వెళ్తూ ఉంటుంది. ఇదేమీ ప్రాబ్లం అయితే కాదు. నార్మల్గా ఒకవేళ డయేరియా కానీ లేకపోతే బాగా మోషన్స్ అవుతున్నాయి బేబీకి అన్నప్పుడు ఆటోమేటిక్గా బేబీ అయితే నీరస పడిపోతుంది. బట్ ఇలాగా 8 నుంచి 10 సార్లు మోషన్ అయినా కానీ బేబీలో ఎలాంటి నీరసం అనేది ఉండదు, యాక్టివ్గానే బేబీ ఉంటుంది. సో అలాంటప్పుడు ఎలాంటి టెన్షన్ అయితే పడడానికి వీల్లేదన్నమాట. సో అలానే 3-4 నెలలు వచ్చేసరికి కూడా బేబీ ఆ యొక్క మోషన్స్ అనేవి ఎక్కువ సార్లు వెళ్ళడం అనేది తగ్గిపోతూ ఉంటుంది. వీళ్ళలో ఒక్కొక్క బేబీ అయితే 1 వీక్ వరకు కూడా ఆ మోషన్కి వెళ్లకుండా కూడా ఉంటుంది. థర్డ్ మంత్ వచ్చినప్పటి నుంచి అది కూడా ప్రాబ్లం అయితే కాదు. అందుకే మనకి డాక్టర్ ఇచ్చే ఐరన్ సిరప్స్, మల్టీవిటమిన్, అలాగే డైజెస్టివ్ అవ్వడానికి అరుగుదల మందులు అనేవి ఇస్తూ ఉంటారు. వాటిని డ్రాప్స్ లెక్క అయితే వేసుకుంటూ ఉండాలి. తల్లిపాలు తాగే బిడ్డ విరోచనానికి, పోతపాలు తాగే బిడ్డ విరోచనానికి డిఫరెన్స్ అయితే ఉంటుందండి. తల్లిపాలు తాగే బిడ్డ విరోచనం వచ్చేసి పలచగా, అలాగే విరోచనం అనేది పచ్చగా అయితే ఉంటూ ఉంటుంది. ఎలాంటి స్మెల్ ఏమీ అయితే ఉండదు. పోతపాలు, డబ్బా పాలు అలాగా కనుక మీరు తల్లి పాలు ఇచ్చే స్థితి లేనప్పుడు ఇలాగా పోతపాలు విడిగా వేయాల్సి వచ్చినప్పుడు ఆ విరోచనం అనేది గట్టిగా కాస్త నలుపుగా అయితే స్మెల్తో అయితే ఉంటూ ఉంటుంది. సో ఒక్కోసారి విరోచనం అనేది తెల్లగా ఉంటుంది. ఈ డిఫరెన్స్ బేబీ ఏ పాలు తాగుతుంది అనే దాన్ని బట్టి అయితే ఉంటూ ఉంటుందన్నమాట. అందుకనే డాక్టర్ 1 ఇయర్ వరకు మనకి ఈ డ్రాప్స్ అనేవి ఇస్తూ ఉంటారు, అరుగుదల డ్రాప్స్. అవైతే కంపల్సరిగా వేసుకుంటూ ఉంటే ఈ ప్రాబ్లం అనేది పిల్లల్లో ఉండకుండా ఉంటుంది. అండ్ మోషన్ బ్లాక్గా అవుతుంది అని టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. సో నేను చెప్పినట్లుగా ఈ విధంగా అయితే మార్పులు అనేవి వస్తూ ఉంటాయి. Thank you for watching. See you another video.